Welcome to my channel. బ్లౌజ్కి మనము క్రాస్ బెల్ట్ కుట్టుకున్నప్పుడు లోపలంతా పీసులంతా కనపడుతూ ఉంటాయి. అవి మనకు వేసుకున్నప్పుడు కొన్ని బ్లౌజులు అయితే మనకు గుచ్చుకుంటూ ఉంటాయి. అలా గుచ్చుకోకుండా లోపల లైనింగ్ కనపడకుండా మనకు పీసులంతా కనపడకుండా ఎలా నీట్గా కుట్టుకోవాలో, అవి ఎన్ని రకాలుగా కుట్టుకోవచ్చో ఈ వీడియోలో చూపిస్తాను. మామూలుగా అయితే మనం ఇలా కుట్టేసుకొని దానిపైన ఒక కుట్టు వేసేసుకుంటాము. అలా కాకుండా ఇలాగే మనం కుట్టేసి ఇప్పుడు చూద్దాం దీన్ని. మామూలుగా మనం అందరము కుట్టినట్టే మామూలుగా మొత్తం పెట్టి కుట్టేసి ఇలా అంతా కుట్టేసుకుందాము. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ వస్తాయండి. ఇప్పుడు చూడండి, దాన్ని పూర్తిగా మనము కుట్టుకునిందంతా మనము అలా మడిచి ఇలా కుట్టుకున్నా కూడా మనకి పైకి రాదండి. అలా మొత్తం కుట్టేసుకోవాలి. మామూలుగా అయితే పైన కుట్టుకుంటామండి, అలా కాకుండా లోపలనే దాన్ని మడిచి ఇలా కుట్టేసుకుంటే మనకు నీట్గా వస్తుంది. ఇది ఒక టైప్ అండి. మనకు ఈజీగా కుట్టేసుకోవాలంటే ఇలా కుట్టేసుకోవచ్చు. ఇప్పుడు లోపలికి మనము పైకి అసలే కనపడకుండా ఎలా కుట్టాలో చూద్దాము. క్రాస్ బెల్ట్ కుట్టేసుకొని లోపలుండే ఒక్క క్లాత్ మాత్రం పక్కకు తీసి మిగతావంతా పైన పెట్టేసుకొని ఇలా కుట్టేసుకోవాలి. లోపల మనకు ఇలా మొత్తం కుట్టుకోవాలండి. దీనిని చూడండి, ఇది కొంచెం జాగ్రత్తగా గమనించండి, కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు. ఇలా అంతా మర్చేసుకొని ఈ ఒక పొర ఉండేదాన్ని లోపలికి తిప్పి మనం ఎలాగైతే మనం మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి.
లోపలికి అలా పెట్టేసుకొని లోపలికి తిప్పి మనం ముందైతే ఎలాగైతే పైన పీస్ కుట్టేసుకున్నామో దానిపైనే పెట్టి కరెక్ట్గా దాన్ని ఎలా కుట్టుకున్నామో అలాగే కుట్టుకోవాలండి. లాగి లాగి కుట్టుకోవద్దు. లాగి కుట్టుకుంటే క్రాస్ బెల్ట్ మనకి క్రాస్ వస్తుంది. అలా కాకుండా చిన్నగా నిదానంగా పైదైతే మనం ఎలా కుట్టుకున్నామో అలాగే కరెక్ట్గా పెట్టి కుట్టేసుకోండి. ఇలా వస్తుంది. అప్పుడు మనము చిన్నగా కొన్ని పీసు పీసుగా పోయే జాకెట్లు ఉంటాయండి, అవి కొంచెం నిదానంగా తీసుకోవాలి. తీసేస్తే లోపలికి వెళ్ళిపోతుంది. మనకి ఎక్కడ పీస్ కనపడదండి. ఇప్పుడు చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఎక్స్ట్రా అంతా నీట్గా కట్ చేసేసుకొని ఇప్పుడు ఇలా ఉంది. పీసులు ఎక్కువ పోయే బ్లౌజ్ ఉంటుంది, అలాంటప్పుడు మనం అలా కుట్టుకుంటే పోతుంది అనుకున్నప్పుడు ఇప్పుడు చూడండి, ఇది కూడా మనం ముందు ఎలా కుట్టుకున్నామో అలాగే పెట్టేసుకొని ఇలా కుట్టేసుకొని ముందు దాన్ని మనం ఎలా కుట్టుకున్నామో అలాగే కుట్టి సపరేట్గా ఒక పీస్ వదిలేసి కుట్టుకున్నాం కదా, అలా కుట్టేసుకొని దీన్ని ఇప్పుడు దీనిపైన ఊరికే మనం అదంతా తిప్పాల్సిన పని లేదండి, దాన్నే మడిచి ఇలా కుట్టేసుకుంటే సరిపోతుంది. దాన్నే ఒక మడత మడిచినామంటే లోపలికి వెళ్ళిపోతుంది. మనకి ఎక్కడ పీసులు కనపడకుండా అయిపోతుంది. ఇది కూడా అలాగే ఉంటుంది, కాకుంటే అది అసలు కుట్టే కనపడకుండా ఉంటుంది. ఇదైతే మనం ఒక కుట్టు కనపడుతుందండి. చూడండి, పైన ఇలా ఒక కుట్టు అయితే మనకు కనపడుతుంది. సరే, ఇలా కూడా కాకుండా ఇంకొక విధంగా కూడా వేసుకుందాము. కింద మొత్తం జాయింట్ ఏమీ వేయకుండా మామూలుగా మనం ఎలా కట్ చేసుకుంటామో అలాగే కట్ చేసుకోవాలి. పైన కింద జాయింట్లకు పెట్టుకొని తర్వాత కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం అసలు జాయింటే చేయలేదండి. చూడు, లైనింగ్ ముందు వేసేసుకొని ఒకసారి లైనింగ్ పెట్టి కుట్టేసుకుందాము.
ఇప్పుడు పై క్లాత్ ఉంది కదా మనకి, బ్లౌజ్ క్లాత్, అది పెట్టి దీన్ని ఇట్లే పెట్టేసి దానిపైన పెట్టి ఏదైనా ఫస్ట్ కుట్టుకోవచ్చండి. అదైనా ఇదైనా ఏదైనా కుట్టుకోవచ్చు. మొత్తం లోపల క్లాత్ ఎలా పెట్టి కుట్టామో అలాగే పెట్టి కుట్టేసి కొంచెం అణిగినట్లేదు కాబట్టి క్లాత్ పైన ఒక కుట్టు కూడా వేసుకోవచ్చు, లేకున్నా పర్వాలేదు. కొంచెం అలా గీరినట్టు గీరినా కూడా మనకు నిలబడుతుంది. ఒక కుట్టైనా వేసుకుందాము, మన ఇష్టం అండి. అది కనపడకుండా ఉండాలా అనుకుంటే మామూలుగా అయినా పెట్టేసుకోవచ్చు కుట్టుకోకుండా. కింద మడిచి పూర్తిగా లోపలికి పెట్టి మనకి ఎంత సైజు కావాలో అంత సైజు పెట్టి కుట్టేసుకోవచ్చు. ఇలాగే ఇంకొకటి కూడా అదే మాదిరి ఇంకొకటి అలాగే కుట్టుకొని చూద్దాం. ఇప్పుడు పైన కింద ఒకేసారి పెట్టి కుట్టేసుకుందాము. పైన బ్లౌజ్ క్లాత్, కింద లైనింగ్లు రెండు పెట్టేసి, రాని వాళ్ళైతే ముందులాగా సపరేట్ సపరేట్గా కుట్టుకోండి, వచ్చే వాళ్ళైతే ఇలా కుట్టేసుకోవచ్చండి. ఇలా కుట్టేసుకొని మొత్తము కింద లైనింగ్ పీసులంతా ఒకసారి కుట్టేసి దీనిపైన కూడా దీన్ని కొద్దిగా మడిచి దానిపైన పెట్టి కుట్టేసుకున్నా సరిపోతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో ఇంకొంతమందికి వెళ్తుందండి, దానివల్ల లైక్ చేయమని అడుగుతున్నాను. చూడండి ఇలా వచ్చింది. మనకు కనపడకుండా ఎన్ని టైప్స్ ఎన్ని విధాలుగా మనం క్రాస్ బెల్ట్ వేసుకోవచ్చో చూడండి. ఇలా వస్తుందండి. Thank you for watching.